ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు చెప్పబోయే విషయం తెలుసుకుంటే మీ మతిపోతుంది. మీరు చాలా పెద్ద షాక్ తింటారు. మరి స్నేహితులారా, ఈ రోజు మీ ఇంట్లోని ఈ గదిలోనే ఆ ముగ్గురు దేవీ దేవతలు నివసిస్తున్నారు. ఇప్పుడే చూడండి. ఈ రోజు మేము మీకోసం శ్రీరాముడి సందేశాన్ని తీసుకొచ్చాము. 101 సంవత్సరాల తరువాత ఈ రాశికి అదృష్టం కలిసి వచ్చింది. అందుకే భగవాన్ శ్రీరాముడు మీకోసం సందేశాన్ని పంపారు. మరియు మీకు మేము కొన్ని ప్రత్యేక సమాచారం ఇవ్వాలనుకుంటున్నాము. మీ ఇంట్లోని ఈ గదిలోనే ముగ్గురు దేవీ దేవతలు నివసిస్తున్నారు. కానీ మీకు దీని గురించి ఎటువంటి సూచన లేదు. స్నేహితులారా, ఈ రాబోయే 24 గంటలలో మీకు చాలా పెద్ద శుభవార్తలు అందుతాయి. ఎందుకంటే మీ ఇంట్లో మూడు గొప్ప శక్తులు కొలువై ఉన్నాయి. ఆ ముగ్గురు శక్తివంతమైన దేవతలు ఎవరు? వారు మీ ఇంట్లో ఎందుకు కొలువై ఉన్నారు? ఎప్పటి నుంచి ఉన్నారు? ఎలాంటి మార్పులు చేస్తున్నారు? మీకు ఏ శుభవార్తలు అందిస్తున్నారు? భగవంతుడు శ్రీరాముడు సందేశం ఏమిటి? హనుమంతుడు మీపై దయతో ఉన్నారా లేదా అని చాలా వివరంగా మేము మీకు తెలియజేస్తాము. వీడియోని ప్రారంభించే ముందు మా ఛానల్ని లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్, జై హనుమాన్ అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీ సమస్త కార్యాలు నెరవేరుతాయి మరియు గురుదేవులు భగవంతుడు శ్రీరాముడి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. మరి స్నేహితులారా, దైవిక సంకేతం మరియు మూడు శక్తుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మరియు మీకు ముఖ్యమైన సమాచారం ఇస్తాము. మరియు విన్నవించుకుంటున్నాను, చాలా శ్రద్ధగా వినండి. ఈ రోజు సందేశం మీ జీవిత దిశను మార్చబోతుంది. ఎందుకంటే ఇది భవిష్యవాణి కాదు, ప్రభు శ్రీరాముడి సంకేతం. మీ ఇంట్లోని ఒక ప్రత్యేక గదిలో చాలా ప్రకాశవంతమైన మూలల్లో ముగ్గురు దేవీ దేవతలు నిరంతరం కొలువై ఉన్నారు. కానీ మీకు దీని గురించి తెలియదు. కానీ మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. ఈ వీడియో మీ వద్దకు వచ్చిందంటే ఇది ఒక రకమైన సహకారం, ఒక రకమైన దేవుడి సంకేతం అని అర్థం చేసుకోండి. అందుకే ఇంత ముఖ్యమైన వీడియోను మీరు ఒంటరిగా చూడండి మరియు జాగ్రత్తగా ఉండండి. ఆ మూడు శక్తులు ఎవరు, వారు మీ ఇంటిని ఎందుకు ఎంచుకున్నారు, భగవంతుడు శ్రీరాముడు మీకు ఏమి సందేశం పంపారు ఈ రోజు నేను మీకు తెలియజేస్తాను. వీడియోనైతే చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ రహస్యాన్ని తెలుసుకున్న తర్వాత మీ అదృష్టం మలుపు తిరుగుతుంది మరియు మీ చుట్టూ ఉన్న ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీకు ఇంత పెద్ద సందేశం వచ్చింది. ఈ రోజు వీడియో చాలా ప్రత్యేకమైనది. రాబోయే సమయం మీకు ఎలా ఉంటుందో, ఏ కష్టాల నుండి భయపడవలసి ఉంటుందో, ఏ పరిహారాలు చేయవలసి ఉంటుందో ప్రతిదీ చాలా వివరంగా అర్థం చేయించడానికి మేము కృషి చేస్తాము. అందుకే ఈ విషయాలపై శ్రద్ధ వహించండి. మీ ఇంట్లో మూడు దివ్య శక్తులు ఉన్నాయి అంటే స్నేహితులారా, ప్రతి ఇంట్లోనూ సానుకూల శక్తి ఎప్పుడూ ఉండే ఒక మూల ఉంటుంది. కానీ మీ ఇల్లు చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే అక్కడ మూడు దివ్య శక్తులు ఒకేసారి నివసిస్తున్నారు. ఇప్పుడు ఆ దివ్య శక్తుల గురించి తెలుసుకుందాం. మొదటిగా లక్ష్మీమాత, ధనం మరియు శ్రేయస్సు. ధనం మరియు శ్రేయస్సుకు అధిష్టాత్రి అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండడానికి కారణం మీలో కృతజ్ఞత భావం అనే అరుదైన శక్తి ఉంది. మీరు అన్నిటికీ ధన్యవాదాలు చెప్తారు. హృదయపూర్వకంగా కృతజ్ఞత కలిగిన వారి వద్దే లక్ష్మీదేవి ఉంటుంది.
మరియు ఎవరు నిజాయితీగా ఉంటారో, ఎవరిలో మానవత్వం సజీవంగా ఉంటుందో వారి ఇంట్లోనే లక్ష్మీమాత కొలువై ఉంటుంది. మీ ఇంట్లో మాత మహాలక్ష్మి వచ్చిందంటే మీరు సాధారణ వ్యక్తి కాదు, మీపై దేవీ దేవతల కృప ఉంది. అందుకే మీ జీవితంలో ఇంత పెద్ద సంఘటనలు జరుగుతున్నాయి. మరియు రెండవగా సరస్వతి మాత, జ్ఞానం మరియు బుద్ధి. జ్ఞానం మరియు బుద్ధికి దేవత అయిన సరస్వతి దేవి మీ ఇంట్లోని ఈ గదిలో ఉండడానికి కారణం మీ మనసు శుభ్రంగా ఉంది, మీరు ఎవరికి చెడు తలబెట్టరు. ఇలాంటి ఇళ్లలో సరస్వతి దేవి స్వయంగా స్థానాన్ని ఏర్పరచుకుంటుంది. ఏ ఇంట్లో మాతా సరస్వతి దేవి కొలువై ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడు బలం, బుద్ధి, జ్ఞానాన్ని కొరత ఉండదు. మీరు ఎప్పుడు విజయాన్ని మాత్రమే సాధిస్తారు. విజయం మాత్రమే మీ అడుగులను తాకుతుంది. ఎందుకంటే జ్ఞానదేవత మా సరస్వతి ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నారు. అందుకే డబ్బులు వాయించడం ప్రారంభించండి. సంతోషాలు జరుపుకోవడానికి సిద్ధంగా ఉండండి. చాలా పెద్ద శుభవార్త మీకోసం ఎదురు చూస్తుంది మరియు సమయం కూడా చాలా తక్కువ ఉంది. మరి మూడవగా భగవాన్ హనుమంతుడు, శక్తి, రక్షణ మరియు ధైర్యం. శక్తి, రక్షణ మరియు ధైర్యానికి అధిపతి అయిన భగవాన్ హనుమంతుడు. అవును, మీ ఇంటి గది హనుమాన్జీ విశ్రాంతి స్థలం కూడా. ఎందుకంటే మిమ్మల్ని ఒక పెద్ద కీడు నుండి కాపాడడం అవసరం. మీపై రాబోతున్న ఒక పెద్ద సంకటాన్ని ఆయన తన బలంతో తప్పించారు. మరియు బహుశా మీకు ఈ విషయం తెలియకపోవచ్చు, కానీ మేము మీకు చెప్పాలనుకుంటున్నాము, ఒకసారి కాదు చాలాసార్లు హనుమాన్జీ మిమ్మల్ని విపరీత పరిస్థితుల నుండి, సంకటం నుండి, కష్టాల నుండి బయటపడేశారు. మరియు మీకు చాలాసార్లు కొత్త జీవితాన్ని ఇచ్చారు. హనుమాన్జీ సంకట మోచనుడు మరియు మీ సంకటాలను చాలాసార్లు దూరం చేశారు. కాబట్టి మీరు టెన్షన్ పడవలసిన అవసరం కూడా లేదు. ముందు కూడా హనుమాన్జీ మీ సంపూర్ణ కార్యాలను పూర్తి చేశారు. అసంపూర్తి కలలు నెరవేరుతాయి. అలాంటి సంకేతం లభిస్తుంది. అవును స్నేహితులారా, ఈ రోజు ఈ వీడియో కోసం అన్నిటికంటే భిన్నమైనది మరియు అత్యంత ముఖ్యమైనది. మీరు శ్రద్ధగా వింటే నా ఒక్క మాట కూడా తప్పు కాదు. ఎందుకంటే మేము మీకు చెప్పేది ఏదైనా సరే ముందుగా జాతకాన్ని విశ్లేషిస్తాము. ఆ తర్వాత గోచారాన్ని పరిశీలించి ప్రత్యేకంగా మీకోసం వీడియో తయారు చేస్తాము. అందుకే నా భవిష్యవాణి ఎప్పుడు తప్పు పట్టలేరు. సమయం చాలా తక్కువ ఉంది. రాబోయే 24 గంటలలో మీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. అటువంటి మార్పు వస్తుంది. మీరు చూసి ఇది దేవుడి లీల అని అంటారు. ఎందుకంటే దేవుడి లీల ఒకసారి ఎవరిపై పడితే వారి జీవితాన్ని స్వర్గంలా మారుస్తుంది. మరియు ఇప్పుడు మీ జీవితాన్ని ఖచ్చితంగా స్వర్గంలా మార్చబోతున్నారు. మీ ఇంట్లో ముగ్గురు గొప్ప శక్తులు కొలువై ఉన్నారు. మా సరస్వతి మాత, లక్ష్మీమాత మరియు సంకటమోచన మహాబలి హనుమాన్జీ. ఇదే సందేశాన్ని భగవంతుడు శ్రీరాముడు కూడా మీ కోసం తీసుకువచ్చారు. మరియు కొన్ని ప్రత్యేక విషయాలను శ్రీరాముడు మీకు చెప్పాలనుకుంటున్నారు. దాన్ని కూడా చాలా శ్రద్ధగా వినండి. అవును స్నేహితులారా, ముగ్గురు దేవతలు ఒకే చోట ఎందుకు అంటే ఇప్పుడు మీ మనసులో ఒక ప్రశ్న వస్తుంది. ఆఖరికి ఈ ముగ్గురు దేవీ దేవతలు మా ఇంట్లో ఎందుకు కొలువై ఉన్నారు? ఈ ముగ్గురు ఒకేసారి మీ ఇంట్లో ఎందుకు అంటే స్నేహితులారా చింతించకండి. దీని గురించి మేము ఇప్పుడు మీకు కొంత సమాచారం ఇవ్వాలనుకుంటున్నాము. శ్రద్ధగా వినండి. ఇది చాలా అరుదైన విషయం. ఏ ఒక్క ఇంట్లోనైనా ఈ మూడు ఉద్ధారక శక్తులు ఒకేసారి నివసించడం ఇది చాలా తక్కువగా జరుగుతుంది. మరియు మేము మీకు చెప్తున్నాము, సరిగ్గా 101 సంవత్సరాల తరువాత ఈ రాశి జాతకంలో అదృష్టంలో ఇలాంటి యోగం ఏర్పడింది. చాలా సంవత్సరాల తర్వాత ఇలాంటి సమయం వచ్చింది. కారణమైతే ఒకటే, మీ జీవితంలో ఒక పెద్ద పరివర్తన రాబోతుంది. పాత ద్వారాలు మూసుకుపోయాయి, కొత్త మార్గాలు తెరవబడుతున్నాయి. మరియు ఈ పరివర్తన రక్షణ కోసం ఈ మూడు దివ్య రూపాలు స్వయంగా మీ ఇంట్లో స్థిరపడ్డాయి. అందుకే ఈ సంఘటన జరగడం ఖాయం. కానీ మేము మీకు చెప్పే రహస్యాన్ని రహస్యంగానే ఉంచండి. ఒకవేళ మూడో వ్యక్తికి, నాలుగో వ్యక్తికి అంటే ఈ రాశికి చెందని వారికి తెలిస్తే ఈ మూడు శక్తులు మీపై కోపం తెచ్చుకోవచ్చు. అందుకే ఈ దేవీ శక్తులను అలిగించవద్దు. ఈ విషయాలను గోప్యంగా ఉంచండి. మీ జీవితంలో మార్పులు వచ్చినప్పుడు, మీకు అన్ని వైపుల నుంచి డబ్బు లభించినప్పుడు దేవుడు ఎప్పుడు మీతోనే ఉంటాడు, ఎప్పుడు మీతోనే ఉన్నాడు అని మీకు నమ్మకం కలుగుతుంది. మీరు మీకంటే ఎక్కువగా అసూయ పడే వారి ముందు ఎక్కువగా సంతోషంగా ఉండకూడదు మరియు మీ సంతోషం గురించి చెప్పకూడదు. ఎందుకంటే వారి దృష్టి మీ కుటుంబంపై పడి మీ కుటుంబం మళ్లీ నాశనం కావచ్చు. అవును స్నేహితులారా, మరియు శ్రీరాముడి సందేశం ఏమిటి అంటే, ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విషయం శ్రీరాముడి సందేశం శ్రద్ధగా వినండి. ఇది సాధారణ సందేశం కాదు, ఇది అత్యంత పవిత్రమైనది. ఈ సందేశం కోసం మునులు మరియు బ్రహ్మాండంలోని దేవీ దేవతలు కూడా ఎదురు చూస్తున్నారు. కానీ ఈ సందేశం కేవలం ఈ రాశి వారి కోసం మాత్రమే, అనగా మీకోసం మాత్రమే. నేను ఎవరినైతే ఎంచుకున్నానో వారి మార్గాన్ని నేనే శుభ్రపరుస్తాను. రాముడు ఇలా అంటున్నారు, మీరు ఎంచుకోబడిన వారు, మీ జీవితంలో ఏ అడ్డంకులు వచ్చాయో, ఏ ప్రజలు మీ దారిలో గోడల్లా నిలబడ్డారో వారంతా ఒక్కొక్కరిగా తొలగిపోతున్నారు. శ్రీరాముడి సందేశంలో మూడు భాగాలు ఉన్నాయి మరియు ప్రతి భాగాన్ని, ప్రతి సమాచారాన్ని మీకు ఇంత వివరంగా చెప్తున్నాము. దాని సత్యాన్ని తెలుసుకొని మీ తెలివి చెదిరిపోతుంది. స్నేహితులారా, మేము చేసేది ఏదైనా మీ మంచి కోసమే చేస్తాము. జాతకంలో లభిస్తున్న సంకేతం చాలా భయంకరమైన సంకేతం. ఇలాంటి సంకేతం చాలా సంవత్సరాల తర్వాత లభిస్తుంది. మీరు అదృష్టవంతులు, అందుకే మీపై ఇంత పెద్ద దేవీ దేవతల ఆశీర్వాదం ఉంది. ప్రేమైన నా కుటుంబ సభ్యులారా, భగవంతుడు శ్రీరాముడి సందేశం చాలా శ్రద్ధగా వినండి. మొదటిగా ధైర్యం వహించండి. అవును స్నేహితులారా, మీ సమయం మారుతుంది. ఏ విషయం కోసం మీరు సంవత్సరాల తరబడి పోరాడుతున్నారు అది ఇప్పుడు అకస్మాత్తుగా మీ జీవితంలోకైతే రాబోతుంది. మరియు ఇది మీ మరియు మీ పూర్వీకుల మంచి కర్మల వలనే సాధ్యమవుతుంది. మరి రెండవ సందేశం, ఎవరికి చెడు తలపెట్టవద్దు. అవును స్నేహితులారా, ఎవరైనా మీకు మోసం చేసి ఉండవచ్చు, మీ బంధాలతో ఆడుకొని ఉండవచ్చు. రాముడు ఇలా అంటున్నారు, నా న్యాయం సమయం కంటే ముందు జరగదు, కానీ ఒకసారి జరిగితే చరిత్రగా మారుతుంది. వారి న్యాయం ప్రారంభమయ్యింది. అందుకే మీరు ఎవరితోనూ శత్రుత్వం పెట్టుకోవద్దు, ఎవరిపైన కోపం పెట్టుకోవద్దు. మీ జీవితాన్ని చాలా అద్భుతంగా గడపాలి. మరి మీ జీవితంలో వచ్చిన కష్టం కొద్ది కాలం మాత్రమే. చాలా త్వరలో మీ జీవితంలో మంచి మార్పు వస్తుంది మరియు ప్రపంచం ఎల్లప్పుడూ కూడా గుర్తుంచుకుంటుంది. మీరు ప్రతిదీ దేవీ దేవతలపై వదిలివేయాలని మేము కోరుకుంటున్నాము. మరియు మీరు చేస్తున్న పనిలో కష్టపడండి. మీరు ఒక కార్మికులైతే మీ తెలివితేటలను కొద్దిగా ఉపయోగించి మీ సొంత వ్యాపారం చేయండి.
చిన్న దానితోనైనా ప్రారంభించండి, కానీ స్వయంగా చేయండి. సొంత యజమాని అవ్వండి. అప్పుడే మీ వద్దకు ఎక్కువగా మా లక్ష్మీమాత వస్తుంది. మరియు స్నేహితులారా, నాలో ఏమైనా సాధించగలను అనే నమ్మకం మీలో ఉంచుకోండి. నాలో ఇంత బుద్ధి ఉంది, నేను అనుకుంటే ప్రపంచంలో ఏదైనా సాధించగలను అని మీ మనసులో సంకల్పం తీసుకోండి. మరియు నా మాటలను అపహాస్యం చేసే పొరపాటు చేయవద్దు. మరి మూడవ సందేశం ధనం, గౌరవం మరియు అవకాశం. ఈ మూడు లభిస్తాయి. మీ ఇంట్లో ఉన్న ఈ మూడు దేవత శక్తులు లక్ష్మి, సరస్వతి మరియు హనుమాన్ ఒక్కొక్కటిగా మీ మూడు కోరికలను పూర్తిగా చేయబోతున్నారు. ధనరాక, బుద్ధిపూర్వక సరైన నిర్ణయం, రక్షణ మరియు విజయం. అవును, ఇది చిన్న లేదా సాధారణ సంకేతం కాదు. ఇది మీ జీవితంలోని అతిపెద్ద సంకేతం. అందుకే దేవుడు మీపై దయతో ఉన్నారు మరియు దేవీ దేవతల ఆశీర్వాదం మీపై ఉంది. దీని సత్యాన్ని తెలుసుకొని మీ తెలివి చెదిరిపోతుంది. జీవితం యొక్క పగ్గాలు దేవుడి చేతుల్లో ఉన్నాయి మరియు దేవుడు మీ కలలన్నిటిని కూడా నెరవేర్చారు. ఇప్పుడు పెద్ద పెద్ద శుభవార్తలు మీకోసం ఎదురు చూస్తున్నాయి మరియు మీరు ఎప్పుడు ఊహించని పెద్ద పెద్ద కార్యాలు మీకు నెరవేరుతాయి. ఇప్పుడు ఆ దివ్య శక్తి గదిని ఎలా గుర్తించాలనేది తెలుసుకుందాం. మరియు ఏ గదిలో ఈ శక్తులు నివసిస్తున్నాయి, దాన్ని ఎలా గుర్తించాలి, దాని గురించి కొన్ని ప్రత్యేక సమాచారం తెలుసుకుందాం. ఆ గది ఎక్కడంటే ఎక్కడ మీకు అత్యంత శాంతి లభిస్తుందో తరచుగా అక్కడ స్వల్ప చల్లదనం ఉంటుంది. కొన్నిసార్లు గాలి లేకుండానే తెరలు కదులుతాయి. ఆ గదిలో మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఇది దైవత్వం దిగి వచ్చే స్థానం. తర్వాత మీరు ఆ గదికి వెళ్ళినప్పుడు కొద్దిసేపు ఆగి కళ్ళు మూసుకొని మీరు ఒక దివ్య ప్రకంపనను, ఒక అదృశ్య రక్షణను అనుభవిస్తారు. అదే మీ దైవిక కేంద్రం. మరియు ఈ గదిలోనే మూడు గొప్ప దేవీ శక్తులు నివసిస్తున్నాయి. దీనిని మీరు సాధారణంగా భావిస్తున్నారు. ఇది మామూలు విషయం కాదు స్నేహితులారా. మీ భక్తి నిజమైతే, మీ కర్మలు మంచివైతే, మీరు ఎలా ఉన్నా ఆ విధంగానే దేవుడు కొలువై ఉంటాడు. దేవుడు ఎవరిని విమర్శించడు. దేవుడే ఈ భూమిపై ఎన్ని జంతువులను, పశువులను, పక్షులను, పాములను, తేళ్లను, మనుషులను పంపారు మరియు అందరినీ ప్రేమిస్తారు. దేవుడికి కుక్క, పిల్లి అన్ని ప్రేమైనవే. దేవుణ్ణి ఒకసారి ఎవరైనా ప్రసన్నం చేసుకుంటే వారు కోరుకున్న కలలన్నీ కూడా నెరవేరుస్తారు. స్నేహితులారా, చాలాసార్లు రాక్షసులు కూడా కఠోర తపస్సు చేసి దేవుణ్ణి ప్రసన్నం చేసుకుని వరం పొంది అమరులయ్యారు. కానీ దేవుడు తన భక్తుల కోసం మాత్రమే జీవిస్తారు. అందుకే మీరు ఎలా ఉన్నా, ఎక్కడ నివసిస్తున్నా, మీ కర్మలు ఎలా ఉన్నా, మీలో మానవత్వం ఉంటే అక్కడ దేవుడు కొలువై ఉండడం సహజం. పక్షి రూపంలో లేదా ఏదైనా చిన్న జీవి రూపంలో దేవుడు మీ ఇంట్లో కొలువై ఉండవచ్చు. మరియు మీరు ఏం చేయాలి అనే విషయం కూడా తెలుసుకుందాం. అవును స్నేహితులారా, ఇలాంటప్పుడు మీరు ఏం చేయాలి అనే ప్రశ్న తలెత్తుతుంది. మొదటిగా ప్రతిరోజు ఆ గదిలో ఒక నిమిషం మౌనం పాటించండి. ఏమీ మాట్లాడకండి, కేవలం ఒక నిమిషం. మీ శక్తి వారితో కలుస్తుంది. మరియు రెండవది, సాయంత్రం ఒక దీపం వెలిగించండి. సూర్యుడు అస్తమించినట్లే మీ అదృష్టం ఉదయించడం ప్రారంభిస్తుంది.
మరియు ఒకసారి హృదయపూర్వకంగా జై శ్రీరామ్ అని అనండి. ఇది మిమ్మల్ని నేరుగా దైవశక్తితో అనుసంధానం చేస్తుంది. మీరు కావాలంటే జై హనుమాన్ అని మీరు ఏ దేవతని విశ్వసిస్తారో ఆ గదిలో వెళ్ళి వారి నామాన్ని జపించండి. మీ మనోకామలను దేవతలు త్వరగా పూర్తి చేస్తారు. మీ దుఃఖం, బాధ, కష్టాలు ఎల్లప్పుడూ కూడా అంతమవుతాయి. మీపై ఉన్న అప్పులన్నీ పూర్తిగా తొలగిపోతాయి. కేవలం విచారంగా ఉండకండి. ఎల్లప్పుడూ కూడా అన్ని మంచిగా ఉండాలని ప్రయత్నించండి. దేవుడు ఎప్పుడు మిమ్మల్ని ఎవరి ముందు తలవంచనివ్వడు. మీరు చింతించకండి, అన్ని మంచిగా జరుగుతాయి. స్నేహితులారా, ఈ రోజు ఈ రహస్యం కేవలం దివ్యశక్తి ఎవరినైతే ఎంచుకుంటుందో వారి వద్దకే చేరుతుంది. మీరు ఇది వింటున్నారంటే ఇది సాధారణ వ్యక్తి కాదు. మీ ఇంట్లో దివ్యత్వం ప్రవేశించింది. రాముడు పంపిన సంకేతం స్పష్టంగా ఉంది. మీ అదృష్టం ఇప్పుడు మారిపోతుంది. మీ సమయం ప్రారంభమయ్యింది. జై శ్రీరామ్, జై దుర్గామాత, జై హనుమాన్, జై మహారాజ్. దేవుడు మీ కలలన్నిటినీ త్వరగా నెరవేర్చాలని కోరుకుంటున్నాను. మీ మనసులో కోరికలన్నీ ఎల్లప్పుడూ పూర్తి చేయాలని కోరుకుంటున్నాము. మరియు భగవంతుడు ఖచ్చితంగా అలాంటి పని చేస్తారని నేను నమ్ముతున్నాను. మీరు ఎక్కువగా విచారంగా ఉండకండి. మీరు పడుతున్న కష్టాలు కొద్ది కాలం మాత్రమే. ఇప్పుడు అన్ని రకాల కష్టాలు అంతమవుతాయి. ఎందుకంటే దేవుడు మీపై దయతో ఉన్నారు. ఈ రాబోయే 24 గంటలలో మీకు అలాంటి సంకేతాలు కూడా లభిస్తాయి. దీన్ని మీరు ఎప్పుడు కూడా మర్చిపోలేరు. ఎందుకంటే దేవుడు మీ జీవితం చాలా మారాలి, మీరు చాలా గొప్ప వ్యక్తి అవ్వాలని కోరుకుంటున్నారు. స్నేహితులారా, మేము మీకు చెప్పాలనుకుంటున్నాము, ఈ రోజు అనుభవజ్ఞులైన వ్యక్తుల సహకారం మీకు చాలా ఎక్కువగా లభిస్తుంది. మరియు వ్యక్తిగత మరియు సామాజిక కార్యకలాపాల్లో కూడా రోజుల్లో ఎక్కువ భాగం గడిచిపోతుంది. మీ యోగ్యత మరియు ప్రతిభ ప్రజల ముందు బయటపడుతుంది. ఈ సమయం మీ ప్రయత్నాలకు విజయాన్ని అందిస్తుంది. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు ఆదాయానికి కొత్త వనరులు లభించే బలమైన అవకాశాలున్నాయి. అనవసరమైన ఖర్చులపై నియంత్రణ ఉంచుకోవడం చాలా ముఖ్యం. మీ నష్టాన్ని నియంత్రించుకోవడానికి స్వభావంలో కొద్దిగా స్వార్థాన్ని తీసుకురావడం కూడా అవసరం. అద్దెదారులు లేదా పొరుగు వారితో సంబంధించిన విషయాల్లో వాదనలు జరిగే పరిస్థితులు ఏర్పడవచ్చు. శాంతియుతంగా సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించండి. అలాగే వ్యాపారంలో కూడా ఏదైనా కొత్త పనికి సంబంధించిన ప్రణాళికలు వేయడానికి సమయం అనుకూలంగా ఉంది. లాభదాయకమైన కాంట్రాక్టులు కూడా ఏర్పడుతున్నాయి. ఇవి భవిష్యత్తులో ప్రయోజనకరంగా నిరూపింపబడతాయి. ఉద్యోగుల ఫైలు వర్కుల్లో ఎటువంటి పొరపాటు జరగకుండా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్య అద్భుతమైన సామరస్యం ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో కూడా కొంత ఒత్తిడితో కూడిన పరిస్థితులు ఏర్పడతాయి. మరియు స్నేహితులారా, ఈ రోజు మీరు ధైర్యం, బాధ్యత మరియు మీ పక్షంపై దృఢంగా ఉండవలసిన రోజు. పెద్దల సలహా మీకు కొత్త మార్గాలు తెరుస్తుంది. ఇంట్లో వాతావరణం కొంత తీవ్రంగా ఉండవచ్చు, కానీ విషయం త్వరగా శాంతిస్తుంది. గృహిణులు అదనపు పని చేస్తారు. తోబుట్టువుల మధ్య ఏదైనా విషయంపై వాదన జరిగే అవకాశం ఉంది, కానీ తరువాత బలమైన బంధాలు ఏర్పడతాయి. ఆర్థిక రంగంలో అకస్మాత్తుగా చిన్న ఖర్చులు పెరుగుతాయి. వ్యాపారంలో కూడా ఏదైనా ఒప్పందంపై అదనపు శ్రమ పెట్టాలి. ఈ సమయం శక్తి, ఆత్మవిశ్వాసం మరియు సమతుల్యతను కోరుకుంటుంది. మరి కార్యాలయంలో కూడా ఈ రోజు మీ నాయకత్వ సామర్థ్యం మెరుస్తుంది. ఏదైనా సాంకేతిక విభాగంలో పనిచేస్తున్న వ్యక్తులు కొత్త సమస్యను స్మార్ట్ గా పరిష్కరిస్తారు. న్యాయరంగంలో ఉన్న వారికి కేసులో బలమైన మలుపు లభిస్తుంది. వైద్య కార్యకర్తలు అధిక పని ఒత్తిడికి అనుభవిస్తారు. కళారంగంలో కూడా సృజనాత్మక ఫలితాలు పెరుగుతాయి. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఆశాజనకమైన కాల్ వస్తుంది. మరి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కూడా ఉంది. మరియు సంబంధాల్లో ఈ రోజు రక్షణాత్మక స్వరం బయటపడవచ్చు. జీవిత భాగస్వామి ఏదైనా విషయంపై మీ అభిప్రాయాన్ని సవాలు చేస్తారు, కానీ చర్చలు బహిరంగంగా ఉంచుతారు. కొత్త సంబంధాలతో కొంచెం ఎక్కువగా ఆలోచించవలసి రావచ్చు. సుదూర సంబంధాల్లో వీడియో చాట్ ద్వారా ఉష్ణత తిరిగి వస్తుంది. అవివాహితులు ఏదైనా సమూహంలో ఆకర్షణ అనుభవిస్తారు. మరియు అకస్మాత్తుగా ఆగిపోయిన లేదా అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి రావడంతో మీ ఒత్తిడి దూరం అవుతుంది. మీ దినచర్యలో మార్పు తీసుకురావడానికి ఆధ్యాత్మిక మరియు ధార్మిక కార్యకలాపాల్లో కూడా మీకు ఆసక్తి ఉంటుంది. మీరు మీ లోపల సానుకూల శక్తిని అనుభవిస్తారు. కుటుంబ సభ్యుల అవసరాలు మరియు సౌకర్యాలపై శ్రద్ధ చూపడం సంబంధాలను బలపరుస్తుంది. అనవసరమైన ఖర్చులపై నియంత్రణ ఉంచుకోవడం చాలా ముఖ్యం. మరియు ఈ రోజు ఏ రకమైన ప్రయాణం చేయడం సరైన ప్రయోజనాన్ని ఇవ్వదు. ఏదైనా అనిశ్చిత స్థితిలో మీ నిర్ణయాలు తప్పు కావచ్చు. అందుకే ఏదైనా అనుభవజ్ఞుడైన వ్యక్తి సలహా తప్పకుండా తీసుకోండి. మరియు ప్రభుత్వ సేవలో ఉన్న వారికి అకస్మాత్తుగా ఉద్యోగానికి సంబంధించిన శుభవార్త లభిస్తుంది. మీరు తక్కువ శ్రమతో కూడా ఎక్కువ లాభం ఆశించే అవకాశం ఉంటుంది. మరియు ఈ రోజు బాధ్యతల అధిక భారం కనిపిస్తుంది. పెద్దలు మీకు ఏదైనా పాత పనిని గుర్తు చేస్తారు. గృహిణులు అనేక పనులు ఒకేసారి నిర్వహించవలసి ఉంటుంది. ఇంట్లో ఒత్తిడితో కూడిన వాతావరణం ఉంటుంది, కానీ సహకారం కూడా లభిస్తుంది. సమయం మీ దినచర్యలో సానుకూల మార్పులు తీసుకువస్తాయి. మీలో రిస్క్ తీసుకునే ధోరణి కూడా ఉంటుంది. ఇది ప్రయోజనకరంగా నిరూపించబడుతుంది. కుటుంబంలోని ఏదైనా సీనియర్ వ్యక్తి ద్వారా ముఖ్యమైన సలహా లభిస్తుంది. దీనివల్ల మీరు ఏదైనా ప్రత్యేక నిర్ణయం కూడా తీసుకోగలుగుతారు. ఆస్తికి సంబంధించిన ఏదైనా మంచి డీల్ అయ్యే అవకాశం ఉంది. మరియు పెరుగుతున్న ఖర్చుల కారణంగా కొంత ఒత్తిడి ఉంటుంది. ఇంట్లోని ఏదైనా సభ్యుడి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించడం అవసరం. ఇంటి నిర్వహణ లేదా మరమ్మతుకు సంబంధించిన ఏదైనా ప్రణాళిక జరుగుతున్నట్లయితే దానిపై మరింత ఆలోచించవలసిన అవసరమైతే ఉంటుంది. మరియు స్నేహితులారా, మరియు వ్యాపారంలో ఇప్పుడు ఎక్కువ పెట్టుబడి పెట్టవద్దు, నష్టమయ్యే అవకాశం ఉంది. ఆస్తికి సంబంధించిన ఏదైనా మంచి డీల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగులకు కూడా పని ఎక్కువ కావడం వల్ల పని పూర్తి చేయడంలో ఇబ్బంది వస్తుంది. మరియు ఉన్నతాధికారులు అసంతృప్తి కూడా ఉండవచ్చు. భార్యాభర్తల మధ్య మంచి సంబంధాలు ఉంటాయి. ఏదైనా పాత స్నేహితుడితో అకస్మాత్తుగా భేటీ ఆనందాన్ని ఇస్తుంది. క్రమబద్ధంగా మరియు సానుకూలంగా ఉండండి. మరియు డయాబెటీస్ కు సంబంధించిన పరీక్షలు తప్పకుండా చేయించుకోండి. మరియు ఈ రోజు వేగవంతమైన కదలిక మరియు నియంత్రణ ఇస్తుంది. పెద్దలు ఏదైనా నిర్ణయంపై మళ్లీ ఆలోచించమని సలహా ఇస్తారు. మీరు ఉత్సాహంగా ఉంటారు మరియు ఇంట్లో హడావిడి పెంచుతారు. మరియు స్నేహితులారా, నిర్వహణ నిపుణులు రెండు జట్ల మధ్య సమతుల్యతను సాధించాలి. మీ జీవిత భాగస్వామి మీ మాటలను జాగ్రత్తగా పరిశీలిస్తారు. అపార్థం వెంటనే ఏర్పడి వెంటనే తొలగిపోవచ్చు కూడా. అవివాహితులు ఏదైనా తెలివైన వ్యక్తి పట్ల ఆకర్షితులవుతారు. పాత స్నేహితుడి సందేశం వల్ల భావోద్వేగాలు మేల్కొంటాయి. సంబంధంలో నిజాయితీతో కూడిన చర్చ బంధాన్ని బలోపేతం చేస్తుంది.
మరియు మీరు ఎక్కువగా భావోద్వేగానికి లోను కావడం ఇతరులకు సహకారిగా ఉంటుంది. కానీ దీనివల్ల మీరు చాలాసార్లు ఇబ్బందులు పడతారు. అలాంటి పరిస్థితుల నుండి బయటపడడానికి మీ భాగస్వామి సహాయం తీసుకోండి. కొన్ని వ్యక్తిగత మరియు రహస్య సంభాషణ చేయడానికి సమయం ఆసన్నమయ్యింది. ఆర్థిక లాభం వచ్చే అవకాశం ఉంది, కానీ ఎక్కువ రిస్క్ తీసుకోకుండా ఉండండి. మాట్లాడే ముందు ఆలోచించండి. ఎక్కడైనా ఎవరినైనా దగ్గరి వారికి అలగగొట్టకుండా ఉండండి. మరియు సృజనాత్మక యొక్క మెరుపు మీ పని పట్ల దృక్పథాన్ని మెరుగుపరుస్తుంది. దీనివల్ల సాధారణ పని కూడా ప్రేరణాత్మకంగా అనిపిస్తుంది. అంతర్జ్ఞానం మీ నిర్ణయాలకు మార్గనిర్దేశం చేస్తుంది. దీనివల్ల మీరు ఇతరులను కోల్పోయే సూక్ష్మ పరిష్కారాలను గుర్తించడంలో సహాయం పొందుతారు. మీ ఆశయం ప్రభావవంతమైన విజయాలకు కారణం కావచ్చు. ఈ ప్రక్రియలో మీరు మీ సహచరుల నుండి ఏకాంతంగా ఉన్నట్లు భావించవచ్చు. శక్తి స్థాయి తక్కువగా ఉండవచ్చు. దీనివల్ల మీ ఏకాగ్రత మరియు ప్రభావం కావచ్చు. స్థిరమైన వేగాన్ని కొనసాగించడానికి మరియు మానసిక లేదా శారీరక అలసట నుండి తప్పించుకోవడానికి విశ్రాంతి మరియు ఆరోగ్యాన్ని ప్రాధాన్యత ఇవ్వండి. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.